గత వైసీపీ ప్రభుత్వాన్ని మరియు ఆర్థిక వ్యవస్థను సర్వనాశనం చేసిందని, తమ టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా హామీలను అమలు చేసి తీరుతామని దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ అన్నారు. దెందులూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చి వంద రోజులైన సందర్భంగా మా మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చింతమనేని మాట్లాడుతూ, ఇది మంచి ప్రభుత్వం అని, ఎన్ని తుఫాన్లు వచ్చినా సమర్థవంతంగా ప్రకృతి విపత్తులను ఎదుర్కొని సహాయం చేయగలిగిన నేత దేశంలోనే ముందు చూపు ఉన్న విజన్ కలిగిన నారా చంద్రబాబు నాయుడు మాత్రమేనని, ఆయనకు ఉప ముఖ్యమంత్రి మంచి విజన్ కలిగిన పవన్ కళ్యాణ్ తోడవడంతో పరిపాలన మరింత మంచిగా జరుగుతుందని అన్నారు. హామీలను అమలు చేసి తీరుతామని, వైసీపీ చేసే అసత్య ప్రచారంలో ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని అన్నారు. ఈ కార్యక్రమంలో దెందులూరు గ్రామ సర్పంచ్ తోట ఏసమ్మ, మండల టీడీపీ అధ్యక్షుడు మాగంటి మిల్లుబాబు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షుడు మోతుకూరు నాని, టీడీపీ నేతలు గారపాటి కొండయ్య చౌదరి, గ్రామ టీడీపీ అధ్యక్షుడు Ippili Venkateswararao, M P T C Penuboina Sesharatnam Mahesh Yadav, Telugu Desam party senior నేత తాతా Satyanarayana, Boppana Sudha, Laveti Srinivasarao, Bharatiya Janata party Denduluru assembly convener Gummadi Chaitanya Venkatakrishna, Manduri Bujjigopal, Janasena నేతలు ఎంపీడీఓ శ్రీలత, తహసీల్దార్ బి సుమతి తదితరులు ఉన్నారు.
పార్టీలకు సంబంధించినటువంటి నాయకులకు, కూటమి నాయకులకు, ముఖ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ యొక్క మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అధికారులకు, అదేవిధంగా ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు. మన వాళ్ళందరూ కూడా చెప్పారు, మనకి సూపర్ సిక్స్ అనేది ఒకటి ఉంది. ఆ సూపర్ సిక్స్ అనేటువంటి కార్యక్రమాన్ని మన నాయకులు, కూటమి నాయకులు ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాం. తొంభై నాలుగు పర్సెంట్ మన్ని ప్రజలు ఆశీర్వదించారు. ఎప్పుడు ఊహించనంతటి మెజారిటీని, అధికారాన్ని మనని నమ్మి కట్టబట్టినటువంటి ప్రజలకి మేలు చేయాలని మన నాయకుడు, మన ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్ యొక్క సహచరులు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు, అందరూ ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తిగా వాళ్ళందరూ, వాళ్ళ కుటుంబాలందరూ కూడా కోరుకోబట్టే ఈరోజు మనం అంత ఈజీగా రాగలిగాం, మంచి చేయగలుగుతున్నాం. వంద రోజుల్లో వంద విజయాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఒక ఏడు రోజులు ప్రభుత్వ కార్యక్రమం ఇచ్చింది మనకి. ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం ఒక ఐదు ఆరు ఇంపార్టెంట్ పాయింట్లు ఇచ్చి ఆ వాటితో పాటు మిగిలిన విషయాల మీద ఇంటింటికి ఒక పాంప్లెట్ని ఇచ్చి.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తుంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరి ఇంకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలికగా కట్టే స్కీమ్లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందియండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ని గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. విజయదశమి సందర్భంగా లక్కీ డ్రా తీయబడును. ఒకటో నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక టూ బిహెచ్కే తీయబడును. రెండవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక విల్లా తీయబడును. మూడవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక టూ బిహెచ్కేలు తీయబడును. నాలుగవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక డూప్లెక్స్ తీయబడును. ఐదవ నెల లక్కీ డ్రాలో నాలుగు ఓపెన్ ప్లాట్స్, ఒక టూ బిహెచ్కే తీయబడును. ఆరవ నెల లక్కీ డ్రాలో ముప్పై ఏడు ఓపెన్ ఫ్లాట్స్, ఏడు టూ బిహెచ్కే, రెండు విల్లా, ఒక ఇండిపెండెంట్ హౌస్ మరియు మూడు డూప్లెక్స్లు తీయబడును. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తరువాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా open flat, two B H K, villa, డూప్లెక్స్లలో ఏదో ఒక ప్రాపర్టీ పొందగలరు. లోన్ సౌకర్యం కలదు. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే.